శ్రీమాత్రి నమ ఝాన్సీ ట్రెండింగ్ షార్ట్స్ ఛానల్కు స్వాగతం మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి కర్రలతో చేసినటువంటివి ఆరుంటాయి అక్కడికి పద్దెనిమిది దేవదారుతో చేసినటువంటివి రెండు ఉంటాయి శ్లేష్మాతక కర్రతో చేసినటువంటిది ఒకటి ఉంటుంది ఇరవై యొక్క యూపస్తంభములను కడతారు అంటే కృష్ణ ఆయన శుక్ల యజుర్వేద శాఖకి చెందినవాడు దశరథ మహారాజు గారు అందుకని దానికి అనుగుణంగా అక్కడ అగ్నిని పెట్టేటటువంటి ఆ వీధిని కూడా నిర్మాణం చేశారు చేసి ఆ ఇరవై ఒక్క యూపస్తంభములని కూడా బంగారముతో అలంకారం చేశారు వాటికి వస్త్రములు కట్టారు కట్టి దానికి ఎనిమిది వేపుల అంచులు ఉండేటట్టుగా శిల్పులు వాటిని అందంగా చెక్కారు ఒక యూపస్తంభములకు ఒక యూపస్తంభమునకు మధ్య బారిడు దూరం ఉండాలి ఎంత దూరం ఉండాలో అంత దూరం ఉండేటట్టుగానూ చక్కగా చెక్కారు హోమం జరుగుతుంటే హవిస్సు ఇంత పిసరు కూడా వేదికి బయట పడేది కాదుట అంత అందంగా యాగం చేశారు యాగాలు చేశాం యాగాలు చేశాం అనేటప్పుడు యాగం చూస్తుంటే యాగం తెలియని వాడికి కూడా ఆ మంత్రం నడుస్తుంటే స్వాహా అనేటప్పటికీ ఆ హవిస్సు వేస్తుంటే నెయ్యి పడుతుంటే అగ్నిహోత్రం జ్వలిస్తుంటే చూసినటువంటి వాడికి అమ్మ బాబోయ్ ఏమి యాగం రా అని రెండు చేతులతో ఇలా నమస్కరించేయాలి అలా చేసేవారు పూర్వం అంత అద్భుతంగా యాగం జరుగుతోందిట ఈ యూపస్తంభములన్నింటినీ పాచారు ఆయా దేవతలకు ఏ ఏ స్వరూపాలని తీసుకొచ్చి అక్కడ కట్టాలో అలా కొన్ని అరణ్య మృగాల్ని తీసుకొచ్చి కట్టారు కొన్ని గృహాలలో ఉండేటటువంటి మృగాల్ని తీసుకొచ్చి కట్టారు కొన్ని జలచరాల్ని తీసుకొచ్చి కట్టారు కొన్ని పక్షుల్ని తీసుకొచ్చి కట్టారు కొన్ని పావుల్ని తీసుకొచ్చి కట్టారు అక్కడ శుక్లయజుర్వేద శుక్లయజు శాఖకి చెందినటువంటి వాడు కనక దశరథ మహారాజు గారు చయనము అంటారు అక్కడ పెట్టేటటువంటి అగ్ని వేదికలకి ఇటకలు పేరుస్తారు ఆ ఇటకలు పేర్చడానికి చెయ్యనము అని పేరు అది ఎంత అందంగా పేర్చాలంటే గరుడ పక్షి తన రెండు రెక్కల్ని విప్పి ఆ శిరస్సు కొంచెం కిందకి వంచి ఆ వెనకాతల ఉండేటటువంటి పుచ్చాన్ని కొద్దిగా విప్పితే తల వంచి పైనుంచి కిందకి గరుడు చూస్తే ఎలా ఉంటుందో అలా ఆ ఇటకల్ని పేర్చాలి ఆ ఇటకల్ని పేర్చడంలో సమర్థత ఉండాలి అటువంటి చైనం చేశారట చేసిన తరువాత అప్పుడు చిట్ట చివర తీసుకొచ్చి దశరథ మహారాజు గారి యాగాశ్వాన్ని తీసుకొచ్చి యూపస్తంభానికి కట్టారు కట్టిన తరువాత అందులో కొన్ని మృగాల్ని బలిచ్చేస్తారు మిగిలినటువంటి మృగాలు కొన్నింటిని ఆ అగ్నిహోత్రాలు ఉండేటటువంటి వేదికలకి ప్రదక్షిణం చేయించేసి ఆ వేది పక్క నుంచి విడిచిపెట్టేస్తారు ఈ యాగాశ్వాన్ని తీసుకొచ్చి కట్టారు కట్టిన తరువాత ఇప్పుడు అందరికన్నా గొప్ప బుద్ధితో ప్రవర్తించవలసినటువంటిది పట్టమహిషి రాజుతో పాటుగా రాజు రాజ్యాభిషేకం జరుగుతున్నప్పుడు ఆ రాజు పక్కన సింహాసనం మీద కూర్చుని పట్టాభిషిక్తురాలైనటువంటి భార్య ఎవరుంటుందో ఆవిడ్ని మహిషి అని పిలుస్తారు మహిషి కౌశల్య అందుకని కౌశల్య పక్కన సుమిత్ర కైకలు ఉండవచ్చు కానీ ప్రధాన పాత్ర కౌశల్యది కౌశల్య అక్కడికి వచ్చింది వచ్చి ధర్మబద్ధమైనటువంటి మనస్సుతో నా భర్త ఇంత మహోత్కృష్టమైనటువంటి యాగాన్ని చేస్తున్నాడు దీని వలన మాకు ఫలితము కలగాలి బిడ్డలు కలగాలి మా వంశం నిలబడాలి అని సర్వోత్కృష్టమైనటువంటి మనస్సుతో సంతోషంతో ఏ విచారం లేకుండా భయపడకుండా మనస్సులో అన్యభావన లేకుండా కౌసల్యాతం హయం తత్ర పరిచర్య సమంతత కృపాణైర్విశా సైనం త్రిభి పరమయా ముదా చాలా ముదితమైనటువంటి మనస్సుతో కూడుకున్నదై మూడు కత్తులు తీసుకుని ఆ యాగాశ్వం ఏదైతే ఉందో ఆ యాగాశ్వాన్ని వధించింది ఆ యాగాశ్వం కింద పడిపోతుంది కొందరన్నారు అంతకు ముందే వధించబడినటువంటి అశ్వాన్ని మూడు సార్లు కత్తితో గీతలు పెడుతుంది అన్నారు మరికొందరు అన్నారు కాదు కాదు అంతకుముందు వధింపబడినటువంటి యాగాన్ని మహిషి వెళ్ళి బంగారు సూదులు దాని శరీరంలో గుచ్చుతుంది అన్నారు మొత్తానికి ఆ యాగాశ్వాన్ని మూడు కత్తులను చేతపట్టి కౌసల్యాదేవి వధించింది వధించిన తరువాత చెయ్యవలసినటువంటి ఒక పరమ పవిత్రమైనటువంటి క్ర క్రతు ఉంటుంది తతత్రిణా తదాసార్థం సుస్థితేన చచేతసా అవసద్రజనీకా కౌసల్యా ధర్మకామ్యయా ధర్మబద్ధమైనటువంటి మనస్సుతో కోరిక తీరడం కోసమని ఆ శరీరం ప్రాణం విడిచిపెట్టేసినటువంటి ఆ గుర్రాన్ని ఒకరోజు రాత్రి ఒక శాలలో ఉంచుతారు ఉంచిన తరువాత ఆ శాలలో ఆ గుర్రంతో పాటుగా మహిషి కూడా పక్కన పడుకుని ఉండాలి ఒకచోటైతే అన్నారు తన భర్తని ఎంత ప్రేమతో కౌగిలించుకుంటుందో అది మరణించిన గుర్రము కాదన్న భావనతో భర్తనే కౌగిలించుకున్నట్టుగా కౌగిలించుకొని పడుకోవాలి పడుకుంటే హోత ఉద్గాత ఆధ్వర్యము మొదలైనటువంటి వారు వచ్చి ఇద్దరి మీద పట్టు వస్త్రం కప్పుతారు ఒక చోటన్నారు ఆ పక్కనే వేదమంత్రములను పఠిస్తూ యాగశాలలో ఒక మరణించినటువంటి గుర్రం ఉన్న చోట నేనున్నానన్న భావన లేకుండా పట్టమహిషి రాత్రంతా గడపాలి పక్కన కైకలు కూడా ఉండి ఉండవచ్చు ప్రధాన పాత్ర కౌశల్యది అందుకని ఆవిడ అంత జాగ్రత్తగా ఆ పశు విససనం చేసింది చేసిన తరువాత మరునాడు ఉదయం దశరథ మహారాజు గారు ఒక మహోత్కృష్టమైనటువంటి విషయాన్ని చెయ్యవలసి ఉంటుంది ఎవరైతే ఈ యాగాన్ని చేయించారో ఆ యాగం చేయించినటువంటి మహానుభావులైనటువంటి హోత ఆధ్వర్యవు ఉద్ఘాత బ్రహ్మ ఇటువంటి వారిని పిలిచి ఆ ఋత్విక్కులకి నలుగురు భార్యల్ని దానం చేసేస్తాడు నలుగురు భార్యలని దానం చేసేటప్పుడు తనతో పాటుగా సింహాసనం మీద కూర్చుని పట్టాభిషేకం పొందినటువంటి పట్టమహిషి ఎవరు ఎవరుంటుందో ఆవిడ్ని మహిషి అంటారు కనుక కౌశల్యని దానం చేసేసాడు ఒకరికి ఉపేక్షిత భార్య ఉంటుంది ఆ ఉపేక్షింపబడినటువంటి భార్యని పరివృత్తి అంటారు ఆ పరివృత్తిని ఒకరికి దానం చేసేస్తారు మూడవ భార్య ఉంపుడు కత్తి ఉంటుంది ఆ ఉంపుడు కత్తిని వావాత అని పిలుస్తారు ఆవిడ్ని ఒకరికి దానం చేసేస్తారు ప్రభువుకి పాత్ర అందించడానికి ఒకరు ఉంటారు అలా ఉన్న వారిని పాలాకలి అని పిలుస్తారు ఆ పాలాకలిని ఒకరికి దానం చేసేస్తారు దానం చేసేసిన తర్వాత దానం పుచ్చుకున్నటువంటి బ్రాహ్మణులు ఋత్విక్కులు ఆ నలుగురిని తిరిగి రాజుకి ఇచ్చేసి రాజు దగ్గర ఆ నలుగురు స్త్రీలకి సంబంధించి ఇంత ద్రవ్యము అని వారు కోరుకున్నది కాదు వారికి ఎందుకని ఆ ఋత్విక్కులకి మనసులో కోరికే ఉండదు వారికి ఇంత దానం బుచ్చుకోవాలి అంత దానం బుచ్చుకోవాలని కోరుకున్న వారు కారు వారు నిత్య సంతుష్టులు అందుకని దానికి ప్రతిగా ప్రభువు ఏం చేస్తాడంటే తిరిగి తన యొక్క భార్యల్ని తాను తీసుకుని ఆ బ్రాహ్మణులకు ఆ రిత్విక్కులకు దానాలు చేస్తాడు ఆ దానాలు పొంది వారు తిరిగి రాజు యొక్క భార్యల్ని రాజుకు అప్పజెప్తాడు అప్పజెప్పిన తరువాత అప్పుడు ఆ హోమంలో ఆ అశ్వమేధయాగంలో ఒక ప్రధానమైనటువంటి క్రతువు జరుగుతుంది ఆ క్రతువు అన్నిటికన్నా కూడా చాలా ప్రధానంగా జరగవలసినటువంటిది ఏది అది అంటే ధూమగంధం ఉపాయాస్తు జిగ్రతి స్మ నవాధిపహ యథాకాలం యథాన్యాయం నిర్ణుదన్ పాపమాత్మన వప అని ఉంటుంది ఆ గుర్రం యొక్క శరీరంలో ఉండేటటువంటి ఒక భాగానికి వప అని పేరు అందులో ఋత్వికుల్లో అపారమైనటువంటి జ్ఞానము కలిగిన వాడు ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వాడు వేదాధ్యయనము చేసినటువంటి ఒక మహానుభావుడైనటువంటి బ్రాహ్మణుడు ఆ గుర్రము యొక్క శరీరంలోంచి ఆ వప అనేటటువంటి భాగాన్ని పైకి తీస్తారు తీసి దాన్ని సశాస్త్రీయంగా అగ్నిహోత్రంలో కాలుస్తారు కాలుస్తున్నప్పుడు పక్వం చేస్తున్నప్పుడు ఆ వపలోంచి ధూమం బయటికి వస్తుంది ఆ పొగ దగ్గరికి వచ్చి దశరథ మహారాజు గారు నిలబడాలి నిలబడి ఆ వప కాలుతున్నప్పుడు దాంట్లోంచి వచ్చేటటువంటి పొగని రాజు పీల్చాలి దీనికే యాగం అని పేరు అలా పీలిస్తే ఇప్పటి వరకు తన సంత తనకి సంతానము కలగకుండా ఏ పాపము ప్రతిబంధకంగా నిలబడిందో ఆ పాపము రాజు యొక్క శరీరం నుంచి తొలగిపోతుంది ఇప్పుడు ఆ వపని తాను పీలుస్తాడు పీల్చిన తరువాత ఆ మిగిలినటువంటి గుర్రము యొక్క శరీరాన్ని పద్ పదహారు మంది ఋత్వికులు కూర్చుని అశ్వాంగ హోమము అని ఆ గుర్రం శరీరంలో ఉండేటటువంటి వివిధ భాగాల్ని ప్రబ్బలి తీగలు అని ఉంటాయి వాళ్ళ వాళ్ళ శాఖని బట్టి ఆ తీగల్ని పెట్టి ఆ ప్రత్యేకమైనటువంటి తీగల మీద ఆ పదార్థాన్ని ఉంచాలి ఉంచి ఆ తీగల మించి తీసి దీనితో పాటుగా ముందు రోజు ఉదయం సోమ తీగలు తీసుకొచ్చి ఆ సోమరసాన్ని తీసి దాన్ని కూడా హవిస్సుగా ఇస్తారు ఆ గుర్రం యొక్క శరీరంలో ఉండేటటువంటి భాగాల్ని తీసి ఆ హోమాగ్నిలో వ్రేలుస్తారు హవిస్సుగా సమర్పిస్తారు సమర్పించిన తరువాత అప్పుడు అశ్వమేధయాగం పూర్తవుతుంది పూర్తయిన తర్వాత ప్రభువు చేయవలసినటువంటి ఒక గొప్ప పని ఉంటుంది తనకి బ్రాహ్మణులు తాము నేర్చుకున్నటువంటి వేదంలో మంత్రాలు స్వరం తప్పకుండా ఎంత జాగ్రత్తగా క్రతువు జరగాలో అంత జాగ్రత్తగా క్రతువు చేస్తేనే యజమాని నిలబడతాడు లేకపోతే యజమానికి ప్రమాదం వస్తుంది యజమానికి ప్రమాదం రాకుండా కాపాడి ఆధ్వర్యవు బ్రహ్మ హోత ఈ మిగిలినటువంటి ఉద్ధాత మొదలైనటువంటి వారు ఇతర ఋత్వికులు కలిసి ఇంత గొప్పగా యాగాన్ని పూర్తి చేశారు కనుక ఆ బ్రాహ్మణులు ఇచ్చినటువంటి ఫలితం ఏది ఉంటుందో దాన్ని ప్రభువు పొందుతాడు ఏమిటి వాళ్ళు ఇచ్చిన ఫలితం ఇప్పుడు వంశం నిలబడాలి సంతానం కలగాలి ఎంత కష్టపడ్డాడో చూడండి సంతానం కనడం కోసం దశరథ మహారాజు గారు అరవై వేల సంవత్సరాల వయస్సు వచ్చేసింది ఆ వయస్సులో ఇంత కష్టపడి యాగం చేసి తన రాజ్యానికి తూర్పు దిక్కున ఉన్నటువంటి భాగాన్నంతటిని హోతకి దానం చేసేసాడు కడమర దిక్కుకు ఉన్నటువంటి రాజ్యాన్నంతటినీ కూడా ఆధ్వర్యుకి దానం చేసేసాడు దక్షిణ దిక్కుకు ఉన్నటువంటి రాజ్యాన్నంతటినీ బ్రహ్మగారికి దానం చేసేసాడు ఉత్తర దిక్కుకు ఉన్నటువంటి రాజ్యాన్నంతటినీ ఉద్ఘాతకి దానం చేసేసాడు నలుగురికి దానం చేసేసి తాను ఏ భూమి లేనటువంటి వాడై నిలబడిపోయాడు నిలబడిపోతే ఆ దానం పుచ్చకున్న బ్రాహ్మణులు అన్నారు ప్రభు మేమా రాజ్యాన్ని ఎలగలిగిన వాళ్ళం ఈ భూభారం మేమా నిర్వహించగలిగినటువంటి వాళ్ళం ఈ భూమిని పాలించవలసినటువంటి వాడివి ఈ భూమిని పోషించగలిగినటువంటి వాడివి ఈ భూమి ఎందు నివసించేటటువంటి సమస్త ప్రాణులను కాపాడగలిగిన కాపాడగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి ప్రభువి నువ్వు అందుకని ఈ భూమిని తిరిగి నీకు మేము దత్తత చే తిరిగి ఇచ్చేస్తున్నాం దీనికి ప్రతిఫలంగా నీకు తోచినది ఏదైనా కావచ్చు ఎందుకని దక్షిణ లేని యాగం జరగకూడదు అందుకే యాగాలు చెయ్యడం అనేటటువంటి దాన్ని పెద్దలు ఎందుచేత నిరుత్సాహపరుస్తారో తెలుసా అండి దాని బదులు మహావ్రతం ఏదైనా చెయ్యండి వ్రతం ఏదైనా చెయ్యండి అని ఎందుకంటారో తెలుసా యాగం చేస్తే అంతంత దక్షిణలు ఇవ్వాలి ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తారు అంతంత దక్షిణ అంతంత దక్షిణ ఇవ్వలేని యాగాలు యాగంలో ధర్మబద్ధమైనటువంటి ప్రవర్తనతో ప్రవర్తించలేకపోతే వాళ్ళు బ్రహ్మరాక్షసులై పుడతారు వచ్చే జన్మల్లో అందుకే యాగాల జోలికి తొందరపడి వెళ్ళకండి అని చెప్తారు అది చాలా మహానుభావులైనటువంటి వారు వేదం చదువుకున్నటువంటి వారు అటువంటి సమర్థత కలిగిన వారైతే వారు యాగం చేయించవలసిందే ఆ యాగం చేయించకపోతే వర్షం ఎక్కడి నుంచి పడుతుంది పృథివీ సస్యశ్యామలంగా ఎలా ఉంటుంది కానీ ఎవరు పడితే వారు యాగాల జోలికి వెళ్ళకూడదు అందుకని మనకి రామాయణం నేర్పింది యాగం అంటే ఎలా ఉంటుందో భూమిని దానం చేస్తే మహానుభావులు ఆ బ్రాహ్మణులు ఆ రిత్విక్కులు తిరిగి ఇచ్చేసారు భూమిని అంతటిని ఇచ్చేస్తే మొట్టమొదటి రోజున చతుష్ఠోమము అనేటటువంటి హోమం చెయ్యాలి రెండవ రోజున భుగ్యము అనేటటువంటి హోమం చెయ్యాలి మూడవ రోజున అతిరాత్రము అనేటటువంటి హోమం చెయ్యాలి ఈ మూడు హోమాలతోటి అశ్వమేధ యాగం పూర్తి రాజుగారు దానం చేసినటువంటి భూమిని తిరిగిపుచ్చుకొని దానికి బదులుగా ఈ యాగం చేయించినటువంటి ఋత్విక్కి పది లక్షల గోవులను దానం చేశాట వంద కోట్ల బంగారు నాణ్యములను దానం చేశాట నాలుగు వందల కోట్ల విండి నాణ్యములను దానం చేశాట ఆ యాగం చూడడానికి వచ్చి కూర్చుని వేద సంబంధమైనటువంటి విషయాల గురించి అక్కడ సిద్ధాంత చర్చలు చేసినటువంటి మహాపురుషులైన బ్రాహ్మణులు ఉన్నారు వాళ్ళందరూ అనేకమైనటువంటి విషయములను చదువుకున్నటువంటి వారు వాళ్ళందరికీ కలిపి ఒక కోటి బంగారు నాణ్యములు దానం చేశాట ఎన్నో గోవులు దానం చేశాడు ఒక నిరుపేద అయినటువంటి బ్రాహ్మణుడు చిట్ట చివరి వచ్చి దశరథ మహారాజు గారికి నమస్కారం చేశాడు వెంటనే తన చేతికి ఉన్న కంకణాన్ని తీసి దానం చేసేశాడు దశరథ మహారాజు గారు వచ్చినటువంటి బ్రాహ్మణులు ఋత్విక్కులు బ్రహ్మ ఉద్గాత ఆధ్వర్యువు హోత అందరూ పరవశించిపోయారు పరవశించిపోయి మహానుభావ దశరథా నువ్వు చేసినటువంటి యాగం చేత మేమందరము కూడా ప్రీతి చెందాం నీకు తప్పకుండా సత్సంతానము కలుగుతారు అని ఇప్పుడు ఋష్యశృంగ మహర్షి లేచి ఒక మాట చెప్పారు ఇష్టి పుత్రకారణాత్ అధర్వ శిరసి ప్రోక్తై మంత్రై సిద్ధాం విధానత రాజా నీకు సంతానము కలగడం కోసమని ఒక బ్రహ్మాండమైనటువంటి ఇష్టిని ఇప్పుడు నేను చేయిస్తాను వచ్చి కూర్చో పీటల మీద ఈ ఇష్టి అధర్వ వేదంలో చెప్పబడినటువంటి ఇష్టి వచ్చి కూర్చోమన్నారు వచ్చి దశరథ మహారాజు గారు కూర్చున్నారు ఆ ఇష్టి చెయ్యడాన్ని ప్రారంభం చేశారు తతో దేవా సగంధర్వా సిద్ధాశ్చ పరమర్శయ భాగం ప్రతిగ్రహార్థం వై సమవేతావి ఆ ఇష్టి జరుగుతుంటేట అందులో తమ తమ భాగములను బుచ్చుకోవడం కోసమని దేవతలు గంధర్వులు యక్షులు కిన్నెరులు కింపురుషులు అందరూ కూడా అక్కడకు వచ్చి సమావేశమయ్యారట అందరూ ఆ గొప్పగా జరిగిన అశ్వమేధయాగాన్ని పుత్రకామేష్టిని చూడ్డానికి వచ్చారు ఎవరు చేయిస్తున్నవాడు ఏ సామాన్యమైన వాడు చేయిస్తున్నాడా ఋష్యశృంగ మహర్షి కూర్చునున్నారు వశిష్ఠుడు కూర్చునున్నాడు జాబాలి కూర్చునున్నాడు కాశ్యపుడు కూర్చునున్నాడు ఇంతటి మహానుభావులు అందరూ ఆ యాగంలో ఉన్నారు ఎందరో బ్రాహ్మణులు ఉన్నారు అటువంటి సభలో ప్రవేశించడమే చాలు అని ఇంతమంది వచ్చి చూస్తున్నారు అందులో ఇది జరుగుతుండగా ఈ భాగం ప్రతిగ్రహార్థం వై తమ తమ భాగములను పుచ్చుకోవడానికి అందరూ వచ్చి చేరారట చతుర్ముఖ బ్రహ్మగారు కూడా వచ్చారు ఎప్పుడైతే చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారో అందరూ లేచి వారికి నమస్కారం చేశారు పెద్దవారైనా పెద్దవారు ఎవరైనా వచ్చి కనపడేటప్పటికీ మొట్టమొదట మనకి జ్ఞాపకం వచ్చేదేమిటి మనం పడుతున్నటువంటి కష్టాన్ని చెప్పుకుంటాం అందుకని బ్రహ్మగారిని చూసి వారు అన్నారు మహానుభావ చతుర్ముఖ బ్రహ్మ నువ్వు రావణాసురుడు అనేటటువంటి రాక్షసుడు చేసినటువంటి ఘోరమైన తపస్సుకి ప్రీతి చెందినటువంటి వాడవై వాడికి వరాలని ఇచ్చేసావు ఆ వరాలను ఇవ్వడం వల్ల వాడు ఇవాళ ఎంత దారుణమైనటువంటి పరిస్థితికి తయారయ్యాడో తెలుసా నయనం సూర్య ప్రతిపతి వార్శ్వే వాతిన మారుత చిలోర్మిమాలీతం దృష్టి సముద్రోపి నకంపతే సూర్యుడు గట్టిగా ప్రకాశించడానికి వీలు రావణాసురుడు బయటికి వచ్చాడా అది రోహిణీకర్తమనివ్వండి అంతగా ప్రకాశిస్తున్నామే అంటే సూర్యుడు మందంగా ప్రసరించ ప్రకాశించవలసింది అటుగా వాడు వెళ్ళిపోతున్నాడు అనుకోండి సముద్రం తరంగాలతో ఉండడం మానేసి సముద్రం ఏదో ఒక అద్దం పెట్టినట్టుగా తరంగాలు లేకుండా నిశ్చలంగా నిలబడిపోతుంది అప్పటి వరకు వీస్తున్నటువంటి వాయువు రావణాసురుడు వచ్చాడనేటప్పటికీ వీచడం మానేసి అమ్మో రావణుడు వచ్చాడని చెప్పి చాలా జాగ్రత్తగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడుస్తుంది అలా వాడు దిక్పాలకులందరినీ శాసిస్తున్నాడు దేవతలను శాసిస్తున్నాడు ఇంద్రుణ్ణి నింద చేస్తున్నాడు అవమానిస్తున్నాడు ఎక్కడా యజ్ఞయాగాది క్రతువులను జరగనివ్వడం లేదు పర భార్యలందరినీ తన భార్యలుగా అనుభవిస్తున్నాడు ఎందరినో క్షోభ పెడుతున్నాడు ఋషుల్ని సంహరిస్తున్నాడు దేవతల్ని బాధ పెడుతున్నాడు బ్రాహ్మణుల్ని సంహరిస్తున్నాడు ఎక్కడా వేదప్రోక్తమైనటువంటి క్రతువులు జరగకుండా అడ్డుపడుతున్నాడు ఇన్ని జరుగుతున్నాయి అందుచేత మహానుభావా ఎవరు రక్షిస్తారు ఎవరి చేత వాడు నిర్జింపబడతాడు నువ్వు ఏమని వరం ఇచ్చావో వాడేం వరం పొందాడో వాడు ఎలా సంహరింపబడతాడో ఎప్పటికి సంహరింపబడతాడో మేమందరం బెంగ పెట్టుకుని కూర్చునున్నాం మాకు మార్గం చెప్పవలసింది అన్నారు అంటే చతుర్ముఖ బ్రహ్మగారు చూసి అన్నారు నాకు కూడా తెలిసింది రవయతి సత్ప్రలాపం కరయతీతి ఇది రావణ వాడు అందరినీ ఏడిపించేటటువంటి మాటలు మాట్లాడుతున్నాడు అన్నీ నాది నేను అంటున్నాడు చెయ్యకూడని పనులన్నీ చేస్తున్నాడు వాడు నా గురించి తపస్సు చేసి నేను ప్రత్యక్షమైనప్పుడు తపస్సు చేత నన్ను మెప్పించి వరాలు కోరుకున్నప్పుడు రాక్షసుల చేత దానవుల చేత యక్షుల చేత దేవతల చేత గంధర్వ కిన్నెర కింపురుషుల చేత మరణము లేకుండా కోరుకున్నాడు వాడికి మనుష్యుడంటే చాలా చులకన భావం ఇంతమంది చెయ్యలేనిది ఒక మనిషి చేస్తాడా అప్పుడు నన్ను సంహరిస్తాడా ఎంత చులకన భావమో చూడండి మనిషి అంటే ఆ మనుష్యుడి గొప్పతనం ఏమిటో చూపించారు మా స్వామి రామచంద్రమూర్తి అందుకుని మనుష్యుడిగా వచ్చాడు అందుకని ఒక మనుష్యుడి చేతిలో మాత్రమే రావణాసురుడు సంహరింపబడతాడు అని చెప్పగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ సంతోషపడిపోయారు హమ్మయ్య ఒక మార్గం తెలిసింది అయితే రావణాసురుడు సంహరింపబడాలంటే మనుష్యుడి చేతిలో సంహరింపబడతాడు అనమాట ఇది తెలియగానే ఏమనుకుంటారు అక్కడ ఉన్న వాళ్ళు అందరు ఎవరున్నారు మనుష్యులే ఉన్నారు ఓహో మనుషుడి చేత సంహరిపబడతారు కాబట్టి నేను ఇది వెళ్ళిపోకూడదు రావణాసురుడు మీదకి అనుకుంటాడు కదా అలా అనుకుని వీళ్ళందరూ వెళ్ళిపోతారేమో గభాలని వెళ్ళిపోతే వీళ్ళు నిష్కారణంగా సామాన్యమైనటువంటి తపస్సు ఏమిటి మహోగ్రమైనటువంటి తపస్సు వాడిని శాసించడమే వాడిని నిర్జించడమే అందుకని వీళ్ళు ఎక్కడ దెబ్బతింటారో అని మహానుభావుడు లోకరక్షైకమూర్తి మమూర్తి కనుక దయాళువు కనుక కరుణా సముద్రుడు కనుక మహానుభావుడు ఏ తస్మిన్నంతరే విష్ణురూపజాతో మహాద్యుతి శంఖచక్ర గదాపాని పీతవాసా జగత్పతి అంతటా నిండినిబిడీకృతమైపోయినటువంటి పరమాత్మ శ్రీ మహావిష్ణువు ఒకరు పిలిచారా పిలవలేదా అని చూడకుండా ఆ సభా మధ్యంలో తనంత తానుగా వచ్చి నిలబడ్డా ఎటువంటి స్వరూపం శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపం ఆయన కన్నుల ముందు ఒక్కసారి కనపడ్డారా అసలు నోట మాట వస్తుందా ఇంకా అంత అందమైనటువంటి స్వరూపం అంటారు జలధరదేహు నాజాను చతుర్బాహు సరసీరు హు విశాలవక్షు జారు పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కంతిభాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలంచనంచిత విహారు మరుకుండల ప్రభాజుత కుంతలలలాటు వైఢూర్య మణిగణ మణిగండీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపా విశాలు చూచి తిలకించి పులకించి చొజ్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే అంటారు అటువంటి స్వరూపం కదా ఒక్కసారి నల్లని మేఘం వచ్చి నిలబడితే ఎలా నిలబడుతుందో ఆ అందమైనటువంటి ఆ మెడలో ఉన్నటువంటి వైజయంతి మాలతో శంఖ చక్ర గదా పద్మములను పట్టుకున్నవాడై స్వామి ఒక్కసారి వచ్చి అక్కడ నిలబడి ఒక ప్రతిజ్ఞ చేశారు హత్వాక్రూరం దురాత్మానం దేవర్షీణ భయావహం దశ వర్ష సహస్రాని దశర్ష శతాని చ వత్సామి మానుషే లోకే పాలయన్ పృథివీమిమాం మీరెవ్వరూ కంగారపడవలసినటువంటి అవసరం లేదు నేను విన్నాను రావణాసురుడు చేస్తున్నటువంటి దురాగతములన్నింటినీ విన్నాను వాణ్ణి సంహరించడానికి నేనే మనుష్యుడిగా జన్మించాలని నిర్ణయం తీసుకున్నాను ఇది స్వామి యొక్క వాత్సల్యం అంటే ఏమైనా రావలసిన అవసరమే ఉంది ఆయనే రాకపోతే ఎంతమంది బయలుదేరి అగ్నిహోత్రంలో పడిపోయినటువంటి శలభాల్లా రావణాసురుడి యొక్క తేజస్సులో నశించిపోతారు ఒకరు పిలిచారా పిలవలేదా అని కూడా చూడకుండా తనంత తానుగా అంతా నిండిపోయినటువంటి పరమాత్మ ఈ కన్నులతో చూడడానికి వీలైనటువంటి ఒక స్వరూపంతో సభామధ్యంలో వచ్చి నిలబడ్డారు నిలబడి ప్రతిజ్ఞ చేశారు హత్వాక్రూరం దురాత్మానం దేవర్షీణ భయావహం ఎందుకు సంహరిస్తాను రావణాసురుణ్ణి ఆయన వచ్చినటువంటిది సంహారం చెయ్యడం కాదు అందుకే మనుష్యుడిగా వచ్చారు మనుష్యుడికి ఉండవలసినటువంటి ప్రధానమైన కర్తవ్యం క్షమ యశ క్షమ ఉండాలి ఓర్పు ఉండాలి మిగిలిన ప్రాణులకు ఈ ఓర్పు ఉన్నదా లేదా పక్కన పెట్టండి మనుష్యుడికి ఉండవలసిన ప్రధానమైన ధర్మం ఓర్పు అందుకే రామచంద్రమూర్తి ఒక పట్టాన ఎవ్వరినీ చంపరు ఎంత ఓర్మి వహిస్తారో మహానుభావుడు రావణాసురుడు కూడా మారతాడేమో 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 అని అంగదుడితో రాయభారం పంపారు హనుమని పంపారు ఎంత మందిని పంపినా ఎంత రాయవారం చేసినా వాడు మారకపోతే చిట్ట చివర కిరీటాన్ని కొట్టేసి గుర్రాల్ని కొట్టేసి రథాన్ని కొట్టేసి భూమి మీద నిలబడిపోయినా ఒక్క ఇరవై అడుగులు ముందుకొచ్చి అయిన పాదముల మీద పడిపోతే రక్షించి ఉండేవారు అందుకని ప్రతిజ్ఞ చేశారు అంత ప్రతిజ్ఞ చేసినటువంటి రామచంద్రమూర్తి పాదముల మీద పడడానికి వాడు రాలేదు అప్పుడు వెనక్కి తిరిగి అసౌధానికి వెళ్ళిపోవడానికి ఇష్టపడ్డాడు అందుచేత ఇంకా ఏ విధంగానూ రక్షించడానికి అవకాశం లేని స్థితిలో మాత్రమే పరితలకాయలు ఇంత ఇంతమంది చేత ద్వేషింపబడి ఆ ఉపాధిలో ఉండే కన్నా ఆ ఉపాధి నుంచి జీవుణ్ణి విముక్తుణ్ణి చేసి నిరంతరం తన ద్వారం దగ్గర జయ విజయులుగా నిలబడి తనని సేవించుకోవలసినటువంటి మహాపురుషుడు ఇవాళ శాపగ్రస్తుడై రావణుడిగా లోకంచేత నింద చేయబడి ఉన్నాడు వణ్ణి తిరిగి తనలో కలుపుకోవాలి తన దగ్గరికి తెచ్చుకోవాలి తెచ్చుకుని మళ్ళీ వాడు విజయులుగా నిలబడాలి నిలబడి తనని సేవించాలి వాడు అలా పది మంది చేత నింద పడకూడదు వాడిని విడిపించాలి ఇప్పుడు చెప్పండి రామచంద్రమూర్తి అవతారంలో దయ ఉందా రామచంద్రమూర్తి అవతారంలో క్రౌర్యం ఉందా ఇంతమంది పడిపోతారు నేను రాకపోతే అందుకని వీళ్ళని రక్షించాలి అందుకని తొందర తొందరగా నేను వచ్చి నిలబడాలి అని వచ్చారు వచ్చి ప్రతిజ్ఞ చేశారు ఎందుకు సంహరిస్తాను రావణాసురుణ్ణి దేవర్షీణాంభయావహం నన్ను నమ్ముకున్నటువంటి ఉన్నారు దేవర్షులు ఋషులు మహర్షులు మొదలైనటువంటి వాళ్ళు వాళ్ళందరినీ నిష్కారణంగా బాధ పెడుతున్నారు వాళ్ళు ఎవరి జోలికి వెళ్ళినటువంటి వారు కారు యజ్ఞయాగాది క్రతువులు చేసుకుంటూ సర్వకాలముల ఎందు సమస్త ప్రాణుల యొక్క హితములు కోరి లోకరక్షణార్థము కోసమని యజ్ఞయాగాది క్రతువులు చేసుకునేటటువంటి ఉన్నవారు అటువంటి వారిని బాధ పెడుతున్నాడు అందుకని వాడిని నిగ్రహించడం కోసమని నేను వస్తాను వచ్చి రావణ సంహారం చేసి వెళ్ళిపోవడం కాదు దశ వర్ష సహస్రాన్ని దశ వర్ష శతా పృథివీమాం ఈ పృథివీ మండలాన్ని పరిపాలన చేస్తాను ఎందుకు పరిపాలన చేస్తాను మనుష్యుడనేటటువంటి వాడు అధోగతికి వెళ్ళిపోయి ఉన్నాడు మనుష్యుడన్న వాడికి గౌరవం లేదు ఎందుచేత ఆఖరికి రావణాసురుడు కూడా